అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తర్వాత మాట్లాడుకుంది ఇందులో హృతిక్ రోషన్ బాగా హైలైట్ చేశారు, లేదంటే ఎన్టీఆర్ తొక్కేశారు అన్న మాట ఏం లేదు. ఇద్దరిని కూడా చాలా హైలైట్ గా చూపించారు. ఇంకా చెప్పాలంటే ఎన్టీఆర్ ని మాత్రం చాలా స్పెషల్ కేర్ గా తీసుకున్నారు, చాలా బాగా డీల్ చేశారు. చూపించే విధానంలో కానీ లేదంటే చూపించిన ఎలివేషన్ లో కానీ బీజిఎం లో కానీ ఎన్టీఆర్ వచ్చినప్పుడు బీజిఎం ఒకలా ఉంటే ఆ హృతిక్ రోషన్ వచ్చినప్పుడు ఒకలా ఉంటది. సో టోటల్ గా బాలీవుడ్ మూవీలో ఎన్టీఆర్ మాత్రం చాలా హైలైట్ చేశారు సినిమాని మాత్రం. బట్ సినిమా పరంగా, స్టోరీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా అయితే జస్ట్ ఓకే. సినిమా బోర్ కొట్టకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసుకెళ్లారు. బట్ భారీ ట్విస్టులు, భారీ మలుపులు మెలుపులు కట్టే కాకుండా బట్ బాలీవుడ్ కి నేను చెప్తాను కదా, హృతిక్ రోషన్ కన్నా ఎన్టీఆర్ మాత్రం చాలా బాగా చూపించారు. యాక్షన్ సీక్వెన్స్ లో కానీ డాన్స్ లో కానీ ఇద్దరు ఏం మాత్రం తీసుకోకుండా ఇలాగా తీశారని చెప్పాలి. కాకపోతే చాలా మంది అనుకున్నారు సినిమా ముందు హృతిక్ రోషన్ హైలైట్ చేస్తారు, ఎన్టీఆర్ తొక్కేస్తారని.
ఎన్టీఆర్ తొక్కేశారు.
బట్ ఎన్టీఆర్ హైలైట్ చేశారు, హృతిక్ రోషన్ డౌన్ చేశారు. నిజంగా ఎన్టీఆర్ మీద తీసుకున్న స్కేర్ నిజంగా హ్యాట్సాప్ అని చెప్పుకోలే. హరీష్ రాజ్ జయరాజ్ డైరెక్టర్ పేరు, చాలా అంటే చాలా బాగా అనిపించింది
ఎన్టీఆర్ ఎంట్రీకి సపరేట్ సాంగ్ పెట్టారు కదా, అది ఎలా అనిపించింది?
నాకైతే. ఇద్దరు డాన్సర్లో ఎన్టీఆర్ బాగా వేసాడు అనిపించింది అన్న. సో నాకైతే యాక్షన్ సీక్వెన్స్ ఎన్టీఆర్ అన్న already spy first first time కాబట్టి చాలా బాగా యాక్ట్ చేశాడు.
ఎన్టీఆర్కి ఒక
అంటే ఒక కంట్లో కన్నీరు, ఒక కంట్లో కోపం అనేది ఎన్టీఆర్ ఒక్కడికే సాధ్యం. అది చాలా బాగా చూపించాడు. అలాగే ఎన్టీఆర్ వచ్చాడు బీజం వేరే లెవెల్లో ఉంటది. ఆ హృతిక్ రోషన్ వచ్చినప్పుడు మాత్రం ఓకే ఉంటది. సో ఓవరాల్ సినిమా కోసం మాట్లాడుకుంటే యష్ రాజ్ గారి ఫిలిమ్స్ ఎలా ఉంటాయి అంటే ఒక స్పై ఒకే తిరిగిపోతారు మళ్ళీ కలిసి అదే స్టోరీ విధంగా స్టోరీ పరంగా ఒక రొటీన్ సినిమాని అనిపించింది. బట్ ఎక్కడ బోర్ కొట్టకుండా స్క్రీన్ ప్లే కానీ లేదంటే ఎమోషన్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్ కానీ ఎక్కడ బోర్ కొట్టకుండా మనకే సినిమా అంతటికే తీసుకెళ్లారు. ఎవరు చూడాలనుకున్నా సరే హ్యాపీగా వచ్చి చూడొచ్చు. ఎన్టీఆర్ అన్నకే ఇంకో హిట్ పడినట్టే, ఆయనకి ఇంకా డౌన్ లేదు. ఆయన ఎంచుకున్న స్టోరీ లైన్ కానీ లేదంటే అంటే కొంచెం నెగిటివ్ అనుకుంటారు, బట్ సినిమా అంతా కూడా నెగిటివ్ పాజిటివ్ తో మిక్స్డ్ గా వెళ్ళిపోతుంటది. సో టోటల్ గా వార్ టూ మూవీ అయితే ఒక బ్లాక్ బస్టర్. ఇండియా అదే హిందీ ఎంట్రన్స్ మాత్రం అదిరిపోయింది అని చెప్పాలి. ఎన్టీఆర్ చాలా బాగా చూపించారు.
ఇప్పుడు వరకు టాలీవుడ్ నుంచి ప్రతి హీరో బాలీవుడ్ వచ్చి ఫ్లాప్ అయ్యాడు కదా, ఫస్ట్ టైం ఇదే హిట్, ఇది కూడా మిత్ బ్రేక్ అనుకోవచ్చు రాజమౌళి సినిమా.
మచ్చ రాజమౌళి తర్వాత ఏదైనా ఎన్టీఆర్ బ్రేక్ చేయాలి. ఒక హిట్ అయిన ఎన్టీఆర్ రాజమౌళికి ఫ్లాప్, తర్వాత హిట్ అయిన ఎన్టీఆర్ ఫ్లాప్. ఇప్పుడు బాలీవుడ్ కి ఫస్ట్ హిట్ కొట్టింది కూడా ఎన్టీఆర్.
క్లియర్ గా చెప్పు నీట్ గా.
ఎన్టీఆర్ కి చెప్తున్నాను కదన్నా, బాలీవుడ్ కి చెప్తున్నాను, ప్రతి సినిమా తీసిన రాజమౌళి ఫ్లాప్, కానీ దాన్ని బ్రేక్ చేసింది ఎన్టీఆర్. ఇప్పుడు బాలీవుడ్ కి వెళ్ళి ఫస్ట్ టైం హిట్ కొట్టింది కూడా ఎన్టీఆర్. కలెక్షన్ పరంగా కూడా రికార్డు లిస్ట్ వస్తుంది అక్కడ అయితే మాత్రం.
మిత్ బ్రేకర్ అనుకోవచ్చు ఎన్టీఆర్, మిత్ బ్రేకర్ అనుకోవచ్చు.
ఏదైనా అనుకోవచ్చు, విత్ బ్రేకర్ అనుకోవచ్చు, ప్రతి ఒక్కడిగా బ్రేక్ ఇస్తాడు.
కానీ కానీ ఎన్టీఆర్ కి హీరోయిన్ లేదు, ఆయనకు ఒక లవ్ ట్రాక్ లేదు.
బట్ హీరో అవసరం లేదు, పవర్ఫుల్ రోల్ ఉంది, పవర్ఫుల్ క్యారెక్టర్ ఉంది, హీరోయిన్ అవసరం లేదు ఆయనకి.
హీరోయిన్ హీరోయిన్
మరి నా వరకు చూసుకుంటానా, నేను చెప్తున్నాను కదా, హృతిక్ రోషన్ హీరోయిన్ పెట్టి సాఫ్ సాఫ్గా లాకిపోరు. కానీ అసలు ఒక విజన్, ఒక పవర్ఫుల్ ఒక విజన్ వేయాలంటే అది ఎన్టీఆర్ క్యారెక్టర్ వచ్చినప్పుడే, ఎన్టీఆర్ ఎలివేషన్ వచ్చినప్పుడు, ఎన్టీఆర్ బీజిఎం కి చెప్తున్నాను కదా, ఎన్టీఆర్ అయితే ఒక వేరే లెవెల్ ఎలివేట్ చేశారన్న. సినిమా పరంగా ఓకే అనుకున్నా సరే ఆ ఎలివేషన్ లో ఆ యాక్షన్ సీక్వెన్స్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా ఎన్టీఆర్ వచ్చిన టైగర్ మ్యూజిక్ అయితే మన దద్దర దద్దర వెళ్ళిపోయింది థియేటర్ అంతే. Thank you.
అంటే మీరు ప్రభాస్ సినిమా కొక్కలాడుతా, మా సినిమా కొక్కలాడదా?
సినిమా అనిపించింది.
ఏం నచ్చలేదు,
ఏం నచ్చలేదు అన్నాడు అసలు.
ఏం నచ్చలేదు,
ఎవరు ఎవరు చెప్పిన బాగాలేదు.
జై
చెప్పే గాడిద కొడుకులా గుద్దాల
సినిమా చాలా బాగుందమ్మా.
సినిమా చూసిన ముఖం రాదు ఈరోజు. అలా వాటు అలా ఎన్టీఆర్ అలా చింపి పడు చింపి చింపి పడాగా చింపి పడాగిడు. అమ్మదాడు హృతిక్ రోషన్ గారు డ్యామేజ్ రాడు, హృతిక్ రోషన్ పనికిరాడు. అమ్మదాడు సెకండ్ ఇన్ సెకండ్ సెకండ్ తర్వాత ఎంట్రీ ఉంటది. గుద్దుడా గుద్దుడు బాలకృష్ణ నాను పనికిరావు బాలకృష్ణ సార్, మీకు పేరు నిలబెట్టించుడు. అమ్మా అన్నా బాలకృష్ణ సార్ నువ్వు కూడా పనికిరావు, మీ కొడుకు కింద గుద్దుడా గుద్దుడు. ఇండియాకు సంబంధించి చాలా చక్కటి సినిమా.
ఎన్టీఆర్ కి హీరోయిన్ లేదు, అది కొంచెం కొరత అని చెప్పి
ఏమన్నా
దీంట్లో ఎన్టీఆర్ కి హీరోయిన్ లేదు,
హీరోయిన్ లేకుండా పర్లేదు
బ్యాక్గ్రౌండ్ బీజిఎమ్స్ ఎట్లా
అన్నా. నిజం చెప్తున్నా, హృతిక్ రోషన్ కన్నా బాగా పడిన సైతాన్ సైతాన్ అని ఒకటి ఒకటి వస్తది బీజం గుబ్బ గుబ్బ ఎక్సలెంట్ అన్న, సూపర్ జబర్ బీజం.
ఎన్టీఆర్ ఎట్లా ఉన్నాడు వార్తలు?
పొట్టోడు పొట్టోడు అనే గుడ్డలు తీసుకోవడం ఒక్కొక్కని ఒక్కొక్కని గుడ్డలు తీసుకోవడం కొడతాడు. బాలకృష్ణ అదే బాలకృష్ణ
ఎవడు అంటాడు, నువ్వే అంటున్నావు. కాదన్న, పుష్పతో కంపేర్ చేస్తున్నారండి.
ఏ ఒక పుష్ప పుష్ప ఏం పనికి వస్తా అన్నా? పుష్ప సినిమా వేరే, దొంగతనం చేస్తారు. ఇందులో జనాలకు ఉపయోగపడే సినిమా ఇది. ఆ నేను చెప్తున్నా చూడు, హృతిక్ రోషన్ గారిది ధూమ్ వన్ ధూమ్ టూ పాత ఏదో పాత పది సినిమా చూసే చూసే ఉన్నావు, ఆ రొటీన్ గా వేసుకునేవాడు. ఎన్టీఆర్ అన్న దేవరాలో ఒక క్యారెక్టర్ వేసాడు, ఇందులో వేరే క్యారెక్టర్, డిఫరెంట్. ఎన్టీఆర్ అన్నకు యాక్టింగ్ విషయంలో, నందమూరి ఫ్యామిలీకి యాక్టింగ్ విషయంలో మనం పేరు పెట్టే అవసరం లేదు, డిఫరెంట్ నెక్స్ట్ లెవెల్. నాకు తెలిసి ఎన్టీఆర్ అన్న బాగా చేసిండు.
దీంట్లో సీక్వెల్ ఏమైనా ప్లాన్ చేయొచ్చా?
ఇంకోటి మరి మర్చిపోయిన, ఆ పేర్లు పడాడు కదా, పేర్లు పడిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు సినిమా పెట్టిండు. దాని తర్వాత ఏదో వార్ త్రీ సినిమా వస్తుందంట, అది కూడా మనకి హింట్ ఇచ్చేసాడు, ఆ పేరు గిట్ట ఇచ్చేసాడు.
అన్న, ఎన్టీఆర్ కాల్ ఎగరేసినందుకు కొంచెం
ఓ ఓ ఓవర్ యాక్షన్ అయింది నిజంగా.
లేదు, ఓవరాక్షన్ గురించి మాట్లాడుతున్నా. ఎన్టీఆర్
ఏ న్యాయం చేస్తుంది. ఇంకొకటి, నేను ఎన్టీఆర్ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ పోయినా ఆ యూసుఫ్ కూడా ఎన్టీఆర్ కొద్దిగా బిల్డప్ ఇచ్చిండే, నేను మాట్లాడతా, నిజం చెప్తా. నేను ఆడ నేను వానలు నడుచుకుని పోయినా. సినిమా విషయం, సినిమా చాలా బాగుంది. సినిమా విషయం మీరు మళ్ళీ మళ్ళీ మీరు ట్రోల్ చేయగలరు, ముందే చెప్తున్నా. సినిమా బాగుంది, ఆ సినిమా బాగుంది. ఆడపోయి నేను వానలు తడుచుకొని పోయినా, ఆయన తడుచుకొని పోతే అన్న నేను మైక్ ఇచ్చి వెళ్ళిపోనా, మైక్ ఇచ్చి ఎవరి కోసమన్నా మైక్ ఇచ్చి వెళ్ళిపోయింది, నీకోసం ఎందుకు ఎక్కడి నుంచో దూరం దూరం నుంచి వచ్చినాం మేము. వాన పైనుంచి అమ్మతోడు వాన పడుతుందన్న ఆ రోజు వాన పడుతుంది, తడుచుకొని ఆయన మీద అభిమానంతోనే ఇక ఆయన వచ్చినాక మేము వర్రుతాం. ఆ ఎవడో గారి గారు హృతిక్ రోషన్ గారి కోసం నువ్వు వెళ్ళిపోనా వెళ్ళిపోనా అంటే మాకు నువ్వు హీరోనా, మేము తెలుగులో బిడ్డ, తెలుగులో బిడ్డలో మేము, మాకు హీరో ఎన్టీఆర్ మాత్రం. హృతిక్ రోషన్ ఎవడు? వాని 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 హిందీలో వాడు చూసుకొని వాని కోసం నువ్వు వెళ్ళిపోనా వెళ్ళిపోనా అంటే మేము చేసాం. సొంత పెళ్ళ ఉంచుకొని లంచ పెళ్ళ దగ్గర పోయినట్టుంది ఇది అన్నా.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు ఫైవ్?
ఇక నేను ఎన్టీఆర్ అన్నకు రేటింగ్ ఇచ్చేంత స్థాయి లేను, అంతకు మించే నాకు ఇగో మొత్తం స్క్రీన్ ప్లే మాత్రం జబర్దస్త్ ఉంది అన్న. బీజిఎమ్స్ మాత్రం next level B G Ms super excellent అన్న.
dance చేస్తుంటే ఎలా అనిపించింది?
దానికన్నా ఇంకా స్లిమ్ అయిపోయారు. ఆ బాడీ కానీ చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు. ఆ కన్ అంటే దాంట్లో కన్నా దాంట్లో పోలిక లేదండి. అంటే ఆ లుక్స్ పరంగా దాంట్లో ఇంకా ఫేస్ లో కొంచెం డల్ గా అనిపించారు కంట్రీలో, బట్ దీంట్లో మ్యాసివ్ లుక్ అసలు అదిరిపోయింది అంతే. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎన్టీఆర్ అన్న సూపర్, ఎన్టీఆర్ అన్న మించి ఎవరు లేరు, ఎన్టీఆర్ అన్నలకి ఎవరు చేయలేరు. ఇంకొక మాట ఇంకొక మాట ఒకటే మాట, ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ అన్ననే, వేరే హీరో వేరే హీరోనే. ఆయన బాలీవుడ్లో హీరో అయితే మాకు టాలీవుడ్లో ఆయన దేవుడు. ఎన్టీఆర్ మాకు టాలీవుడ్లో దేవుడు అయితే బాలీవుడ్లో హృతిక్ రోషన్ కి బాలీవుడ్ పబ్లిక్కి దేవుడేమో. కానీ మా ఎన్టీఆర్ అన్నని మీ తెలుగు మన వాళ్ళే మనోళ్ళే తంబ్లైన్స్ చేసి హెడ్ లైన్స్ లాగా రాసుకొని ఎన్టీఆర్ అన్నను డామినేట్ చేసిన హృతిక్ రోషన్, ఎన్టీఆర్ అన్నకి బ్యాడ్ రోల్ ఇచ్చిన బాలీవుడ్ డైరెక్టర్స్ అని ఇట్లా రాసుకోబోతురు. అది చదువుకుంటా వస్తున్నా, దాని గురించి చెప్తున్నా నేను. ఎన్టీఆర్ అన్నని మించిన రోల్ లేదు. ఎన్టీఆర్ అన్ననే సినిమాకి ప్లస్. ఎన్టీఆర్ అన్న లేకపోతే సినిమా లేదు. ఎన్టీఆర్ అన్ననే సినిమాకి పిల్లర్, ఎన్టీఆర్ అన్ననే గజస్తంభం సినిమాకి. ఎన్టీఆర్ అన్న తర్వాతనే సినిమా. ఎన్టీఆర్ అన్న ఈ సినిమాలో లేడని మీరు ఊహించుకుంటే సినిమానే లేదు. That's it, thank you.
నాకు నచ్చినట్టు నేను మాట్లాడతా, నాకు నచ్చినట్టే నేను మాట్లాడతా.
కొంచెం మంచిగా వాటు బాగుంది, కూలీ కూడా బాగుంది, రెండు సినిమాలు బాగున్నాయి మేడం,
What what ఎలా ఉంది?
చూసారా, కూలీ పబ్లిక్ టాక్ దగ్గరకు వచ్చి వాటు మాట్లాడుతున్నారు.
రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి.
మళ్ళీ ఏమనంటే నందమూరి ఫ్యాన్స్ అంటారు.
వాటిలో స్క్రీన్ టైం తగ్గింది ఎన్టీఆర్ అనేది కొంతమంది చెప్తున్నారు.
అరే ఏంద్రా బాబు, కూలీ గురించి మాట్లాడితే వాటు
ఇది ఏ నందమూరి వంశం నుంచి మాట్లాడకే
ఇక్కడ నందమూరి అది ఇప్పుడు ఎవరు మాట్లాడారు?
బ్రో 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 చెప్పు,
ఆ?
అన్నా, వాటు సినిమా స్క్రీన్ టైం తగ్గలేదన్నా.
వాటిలో ఎన్టీఆర్ అన్నకి స్క్రీన్ టైం తగ్గింది.
రజనీకాంత్ గారితో ఎన్టీఆర్ అన్న పోల్చేద్దన్నా. ఎన్టీఆర్ అన్న స్టైల్ ఎన్టీఆర్దే, రజనీకాంత్ గారిదే రజనీకాంత్ గారిదే. ఆయన తమిళనాడులో దేవుడైతే మన తెలుగులో ఈయన దేవుడు మాకు, అంతే. ఆయన తక్కువ చేయకూడదు. రెండు సినిమా ఒకే రోజు వచ్చాయి కాబట్టి రెండు సినిమాలు ఆడించాలి.
ఆయన ఎన్టీఆర్ కి ఎలివేషన్
మేము ఎవరితో గొడవ
పరంగా కొంచెం డౌన్ అయింది అనేది కంపేర్
డౌన్ ఏం ఆర్ఆర్ సినిమాలో కూడా ఎన్టీఆర్ అని తక్కువ చేసి చూపించిన రాజమౌళి అని చెప్పారు. ఆయన ఒక సాంగ్ తోనే అవార్డు తీసుకున్నాడు అన్న త్రిబుల్ ఆర్ లో ఎన్టీఆర్ అన్న. ఇందులో కూడా ఎన్టీఆర్ ఏమాత్రం తగ్గించలేదు. ఎన్టీఆర్ అనే నంబర్ వన్ హీరో ఈ సినిమాకి. హృతిక్ రోషన్ హిందీ డైరెక్టర్, హృతిక్ రోషన్ పైకి లేపుదాము, ఎన్టీఆర్ అన్న కింద తొక్కుదామని ఆలోచన లేకుండా ఎన్టీఆర్ అన్న పైకి లేపి హృతిక్ రోషన్ గారిని కొంచెం తగ్గించిండ్రు ఈ సినిమాకి. కానీ నంబర్ వన్ చెప్పాలంటే ఈ సినిమాకి హీరో అయితే ఎన్టీఆర్ అన్నే.
ఇద్దరిలో హీరో అంటే ఎన్టీఆర్ అని చెప్తారు.
ఎన్టీఆర్ అన్నే డ్యాన్సులు బాగా వేసిండ్రు, ఫైట్లు చూస్తే మాత్రం అబ్బబ్బా బుర్ర పాడైపోతాయి అంత బాగా తీసిండ్రు. గ్రాఫిక్స్ అయితే సూపర్. వార్ వన్ నేను చూడలే, ఎందుకంటే అందులో ఎన్టీఆర్ అని లేడు. వార్ టూ నేను చూసా, ఎన్టీఆర్ అని ఉన్నాడు కాబట్టి చూసింది ఎన్టీఆర్ అన్న కోసం వెళ్ళా.
కేవలం ఎన్టీఆర్
అలాగే హృతిక్ రోషన్ గారు నంబర్ వన్ డాన్సర్ ఇండియాలో, ఆయన మించిన డాన్సర్ లేరు. అలాగే ఎన్టీఆర్ కూడా నెంబర్ వన్ డాన్సరే, ఈయన మించిన డాన్సర్ లేరు. ఆయనకి ఈయనే సాటి, సాటి ఈయనకి ఆయనే సాటి, అంతే.
కానీ ఎన్టీఆర్ కి ఒక హీరోయిన్ ఉంటే బాగుండేది అనేది.
అన్న దేవర సినిమాలో కూడా అన్నని పెద్ద దేవరని చూసి ఎన్టీఆర్ అన్న కూడా ఇంకో హీరోయిన్ ఉంటే బాగుంటది, ఇంకో హీరోయిన్ ఉంటే ఎన్టీఆర్ అన్న ప్రతి సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు. ఇద్దరు హీరోయిన్లు ప్రతి సినిమా హిట్ అయింది, కానీ రెండు మూడు సినిమాలు ఫ్లాప్లు అయ్యాయి. కానీ ఈ ఒక్కొక్క సినిమా నుంచి టెండర్ మార్చారు, ఒక హీరోయిన్ బట్టి ఒక ఒక హిట్ కొడదామని ఆలోచనలో ఉన్నారు అన్నమాట ఎన్టీఆర్ అన్న. అలాగని ఈ సినిమాలో హీరోయిన్ ఉంది, కానీ ఎన్టీఆర్ అన్న పక్క మాత్రం కనబడదు, అంతే.
మ్యూజిక్ సాంగ్స్ పరంగా బ్యాక్గ్రౌండ్
సూపర్ అన్న సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం సూపర్గా ఉందన్న సినిమాకి. ఎన్టీఆర్ అని కనిపిస్తే చాలు థియేటర్ మూత మోగిలిపోతాయి.
గూస్ బంప్స్ వచ్చిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
గూస్ బంప్స్ సిచ్యువేషన్ అంటే ఎన్టీఆర్ అని హృతిక్ రోషన్ వార్ చేస్తారని ఇద్దరు కొట్టుకుంటారు, అది మాత్రం నిక్కబోస్తాయన్న, ఎవరు ఓడిపోతారు ఎవరు ఓడిపోతారు అనేసి. కానీ ఎవరిని తక్కువ చేసి చూపిస్తారో డైరెక్ట్ ఎదురు చూస్తున్నారు, కానీ ఇద్దరు తక్కువ చేయలే. ఒక్కొక్కసారి రెండు టైగర్లు కొట్టుకున్నప్పుడు ఒక టైగర్ కిందకి పడిపోద్ది, మళ్ళీ పైకి లేస్తుంది. ఈ టైగర్ కూడా కింద పడి మళ్ళీ పైకి లేస్తుంది. లాస్ట్ గేమ్ అవుద్ది. మనం టైగర్ జాతికి చెందిన కాబట్టి రెండు పైకి లేసి ఇద్దరు ఈక్వల్ అయిపోయి లాస్ట్ లో కలిసిపోతారు అనమాట. అది ఈ సినిమా.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత చెప్పు?
ఫైవ్ ఓ ఫైవ్ ఇస్తారని నేనైతే మాత్రం. సినిమా సూపర్ గా ఉంది. ఇంకా వార్ త్రీ కూడా ఇంటిచ్చారు, వార్ త్రీ కూడా ఉంది.
వార్ త్రీ అన్న కూలీతో కంపేర్ చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి.
అన్న కూలీతో కంపేర్ చెయ్యొద్దు అన్న, ఎన్టీఆర్ అని సినిమాలు అసలు చెయ్యొద్దు.
అంటే రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి కాబట్టి అడుగుతున్నాం,
రెండు ఒక్కరోజు అంటే ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ అన్న రజనీకాంత్ సార్ చెప్తే ఆయన సినిమా ఆపగలరు, రజనీకాంత్ సార్ ఎన్టీఆర్ అన్న చెప్తే ఆయన సినిమా ఆపగలరు.
డైరెక్ట్ అడిగేవాళ్ళం కాదు.
రెండు సినిమాల కంటెంట్ ఉంది కాబట్టి విడుదల చేసుకున్నారు. నీ సినిమా నీది, నా సినిమా నాది, రెండు ఆడతాయి కాబట్టి ఈ రెండు సినిమాలు బాగా వచ్చు. కూలీ కూడా నేను చూడలేదు, ఆ సినిమా కూడా బాగా వచ్చి ఈ సినిమా సూపర్ హిట్ అన్న. అది నేను కూలీ కూడా తక్కువ చేయలే. ఆయన మాకు దేవుడే తమిళనాడులో, తెలుగులో మాకు ఈయన దేవుడు. గుళ్ళో దేవుడు అంటాడు, మా గుండెల్లో మా ఎన్టీఆర్ అని ఉంటాడు, అంతే. మబ్బేస్తే వర్షం పడితే, మబ్బేస్తే వర్షం పడితే, మా ఎన్టీఆర్ అని కొడితే బ్లడ్ పడితే. అదే అన్నా
అయితే ఆడియో ఫంక్షన్ అక్కడికి వెళ్ళి మాట్లాడు, ఇక్కడ కాదు.
ఓకే
చొక్కా వేసుకుంటే ఆరు గుండెలు కనబడతాయి, ఆయన సెట్ తిప్పితే ఆరు ప్యాకులు కనబడతాయి. ఆరు ప్యాకులు తక్కువ కదా, ఆరు.
అంటే రజనీకాంత్ వేస్ట్.
రజనీకాంత్ వేస్ట్ అని చెప్పలే, ఆయన దేవుడు తమిళనాడులో. అది తెలుగులో మా ఎన్టీఆర్ అని దేవుడు మాకు. అది మీ ఎవరు తక్కువ ఇలాగా రజనీకాంత్ గురించి గొప్ప చెప్తున్నారు.
ఎలా అనిపించింది అన్న మూవీ?
బాగుంది, చాలా బాగుంది మూవీ.
కంపేర్ టు కూలీతో చాలా మంది కంపేర్ చేస్తున్నారు.
కంపేర్ అంటే
కరెక్ట్ కంపేర్ చేయొచ్చా చేయకూడదా?
అంటే యాక్చువల్గా ఇది బాలీవుడ్ మూవీ, అందరికీ అదే తెలుసు. కానీ ఇది ఎక్కడ
క్యారీ ఆన్.
యాక్చువల్గా ఇది బాలీవుడ్ మూవీ అనుకుంటారు, కానీ ఎక్కడ కూడా ఇది బాలీవుడ్ మూవీలో అనిపించలేదు. ఇది పక్కా ఎన్టీఆర్ మూవీలో అని అనిపించింది. అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్ కోసం తీశాడని అనిపించింది. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్టీఆర్ చెప్పాడు కదా బొమ్మ అదిరిపోయిందని, ఇలా రెండు కలర్లు ఇలా రెండు కలర్లు ఎగరేసి చెప్పొచ్చు, బొమ్మ అది అదిరిపోయింది నిజంగా.
ఆయన కాల్ ఎగరేసినందుకు న్యాయం చేశాడు అనుకోవచ్చా?
న్యాయం చేశాడు. యాక్చువల్గా ఏంటంటే బాలీవుడ్ మూవీస్ అంటే మన వాళ్ళకి చాలా చిన్న చూపు ఉంటుంది.
అవును అవును.
వాళ్ళు కూడా మన మన టాలీవుడ్ యాక్టర్స్ పెట్టుకుంటే కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు క్యారెక్టర్స్కి. కానీ ఈ మూవీలో ఎన్టీఆర్ అంటే వారు సిరీస్ మొత్తానికి హృతిక్ రోషన్ హీరో అయితే వార్ టూకి ఎన్టీఆర్ హీరో అనే చెప్పొచ్చు. ఎందుకంటే వార్ టూలో ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ కానివ్వండి, లేదంటే ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ, లేదంటే క్లైమాక్స్ కానీ మొత్తం కూడా ఎన్టీఆర్కి ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు అనిపించింది. అయితే మూవీ అయిపోయిన తర్వాత టైటిల్ రోల్స్ పడిన తర్వాత చాలా మంది వెళ్ళిపోతారు. మెయిన్గా చెప్పేది ఏంటంటే టైటిల్ రోల్స్ అయిన తర్వాత ఎవరు బయటికి వెళ్ళొద్దు, అసలైన ట్విస్ట్ అప్పుడే ఉంటుంది. ఆ ట్విస్ట్ అంటే ఎన్టీఆర్ ముందే చెప్పాడు కదా ట్విస్ట్లు ఎవరు రివీల్ చేయొద్దని, నేను రివీల్ చేయట్లేదు. సో టైటిల్ రోల్ పడిన తర్వాతే వార్ త్రీ గురించి ఇంట్రడక్షన్ కూడా ఉంటుంది. సో అది ఎవరు మిస్ అవ్వద్దు. పక్కా ఇదైతే ఎన్టీఆర్ మూవీ అనే చెప్పాలి. ఎన్టీఆర్కి ఫుల్ ప్రిఫరెన్స్ ఇచ్చారు, ఈ మూవీకి ఎన్టీఆర్ హీరో అనే చెప్పుకోవచ్చు.
అంటే వార్ వన్ వార్ వన్ లో టైగర్ ష్రాఫ్ ఉన్నాడు కదా, ఎన్టీఆర్ టైగర్ ష్రాఫ్ మ్యాచ్ చేశాడా?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా
దాన్ని మించింది. అంటే యాజ్ పర్ టాలీవుడ్ ఫ్యాన్గా నేను చెప్పాలి అంటే మనకి ఎన్టీఆర్ ఎక్కువ కాబట్టి సో వార్ టూలో టైగర్ ష్రాఫ్ని మించే చేశాడని చెప్పాలి.
హీరో హీరోయిన్ రోల్ ఎలా ఉంది?
హీరోయిన్ అలా వస్తుంది కనిపిస్తుంది, కానీ ఆమె హృతిక్ రోషన్తో చేసిన ఫైట్ చాలా బాగా చేసింది స్టార్టింగ్లో.
ఎన్టీఆర్ కూడా హీరోయిన్ ఉంటే బాగుండేది అనిపిస్తుందా యాజ్ ఏ ఫ్యాన్ గా?
అంటే ఎన్టీఆర్కి అంత స్కోప్ లేదు కదా, హీరోయిన్కి అంత స్కోప్, హృతిక్ రోషన్కి ఉన్న హీరోయిన్కి అంత స్కోప్ లేదు.
కథ పరంగా
సో ఎన్టీఆర్కి పెట్టినా కూడా అంత స్కోప్ ఉండకపోవచ్చు.
హీరో ఎవరు విలన్ ఎవరు? హీరో ఎవరు విలన్ ఎవరు?
ఇద్దరు హీరోలే, ఇద్దరు విలన్లే. నిజమే బ్రో, అది సినిమా పరంగా అయితే మనకి కథ అలాగే వెళ్తుంది. ఇద్దరు హీరోలే, ఇద్దరు విలన్లే. స్టార్టింగ్ ఇద్దరు ఎన్టీఆర్ డామినేషన్ అంటే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ డామినేట్ చేస్తాడు అనుకున్నాను, కానీ ఎక్కడ కూడా ఎన్టీఆర్ డామినేట్ చేయలేదు.
ఎవరు డామినేషన్ ఎక్కువ ఉంది బ్రో మూవీలో?
ఎక్కడ కూడా ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మ్యాచ్ చేసి యాక్ట్ చేశాడు.
ట్రిపుల్ ఆర్ లో ఎన్టీఆర్ అంటే రెండో హీరోగా చేశారు, ఇప్పుడు ఇప్పుడు ఇందులో చేశారు. ఏది ఏది బెస్ట్ ఏది బెస్ట్ ఉందంట?
చెప్తున్నా కదా నా వార్ టూలో ఎన్టీఆర్ హీరో. సింపుల్గా చెప్పాను, వార్ టూలో ఎన్టీఆర్ హీరో.
ఓవరాల్ గా overall గా
What
ఎంత రేటింగ్ ఇస్తారు?
జెన్యున్ రివ్యూ చెప్పండి.
genuine review four ఇస్తా, ఎందుకంటే సాంగ్స్ అన్నవి కొంచెం బాగాలేవు.
ఇద్దరులో ఎవరిది బాగా క్యారెక్టర్ డామినేషన్ అనిపించింది?
యాజ్ పర్ టాలీవుడ్ ఫ్యాన్గా చెప్పాలంటే నేను ఎన్టీఆర్ అని చెప్తాను బ్రో.
సో అలాగే ఫైట్స్ కానీ డాన్స్ కానీ
ఫైట్స్ ఇద్దరు సమానంగా చేశారు, సలామన్ అలీ సాంగ్లో ఇద్దరు సమానంగానే చేశారు. కానీ డామినేషన్ యాక్టింగ్ పరంగా డామినేషన్ అయితే ఎన్టీఆర్ ఉందనే నాకు అనిపించింది.
ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళకు కూడా మన ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ నచ్చుతుందా?
ఖచ్చితంగా నచ్చింది, ఎందుకంటే చెప్తున్నా కదా హృతిక్ రోషన్ ఎన్టీఆర్ డామినేట్ చేశాడని చెప్పుకోవచ్చు.
మార్కెట్ పరంగా పక్కన కూలీ తట్టుకుని నిలబడే కంటెంట్ ఉందా?
ఆ పక్క ఇది బాలీవుడ్ మూవీ బాలీవుడ్ మూవీ అన్నారు కదా బ్రో, ఇది అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్ కోసం తీసిన టాలీవుడ్ మూవీ. ఖచ్చితంగా చెప్పాలంటే ఇది ఎన్టీ
భయ్యా, పక్కన కూలీని తట్టుకుని నిలబడే కంటెంట్ ఉందా ఈ సినిమాలో?
ఏమో కూలీ నేను చూడలేదు కాబట్టి నేను దాని గురించి కామెంట్ చేయలేను. బట్ వార్ టూ అయితే నిలబడుతుంది బ్రో ఖచ్చితంగా.
సో బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక వెయ్యి కోట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ, నేను అమౌంట్ అయితే నేను చెప్పలేను, కలెక్షన్స్ గురించి అయితే నేను మాట్లాడలేను. బట్ మూవీ అయితే అల్టిమేట్ ఉంది,
అలాగే మూవీ ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా అనిపించాయి?
బాగున్నాయి. ప్రొడక్షన్ వాల్యూ కూడా చాలా బాగుంది. సాంగ్స్ మాత్రం కొంచెం డిసప్పాయింట్ చేశాయి, ఆ, అంటే డబ్బింగ్ సాంగ్ లానే అనిపించింది.
మళ్ళీ కంటిన్యూషన్ పార్ట్ త్రీ ఏమన్నా అనిపించిందా?
ఆ, ఉంది క్లైమాక్స్ టై ఎండ్ క్రెడిట్స్ పడిన తర్వాత అందరూ లేచి వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళొద్దు. టైటిల్ కార్డ్స్ ఎండ్ టైటిల్స్ తర్వాతే పార్ట్ త్రీకి కంటిన్యూషన్ చూపించారు. అంటే అందులో రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలియదు కానీ బాబీ డియోల్ వస్తారు, అది పార్ట్ త్రీకి ఇదిగా లీడ్గా చూపించారు.
సో అలాగే గెస్ట్లు ఏమన్నా ఉన్నారు ఈ సినిమాలో?
గెస్ట్ లైన్లో గెస్ట్ లైన్లో గెస్ట్ గెస్ట్ రోల్స్ అంటే బాబీ డియోల్, రొమాన్స్ ఏం లేదు, రొమాన్స్.